నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi Collections ఎల్బీ నగర్లో ఉన్నామండి. శ్రావణ మాసం వచ్చేస్తోంది కాబట్టి కొంచెం అన్నీ కూడా కొద్దిగా పట్టు టచ్ ఉండేలాగా, కొంతమందికి ఇంకా పెళ్ళిళ్ళ ముహూర్తాలు ఉన్న వాళ్ళకి కొంచెం ప్యూర్ పట్లు ఇచ్చేలాగా అట్లా అనుకున్నారు.
ప్యూర్.
సో ఆ వెరైటీస్ అన్నీ కూడా మనకి చక్కగా రెడీగా ఉన్నాయండి. మీరు కూడా రెడీ అంటే మనం వరుసగా శారీస్ని చూసేద్దాం. ఎలా ఉన్నారు పద్మావతి గారు? బాగున్నారా?
బాగున్నాను, మీరు?
బాగున్నారు. ఈ బిష్ణుపురి పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతుందండి?
జాబ్. విష్ణుపురి పట్టు సిక్స్ ఫైవ్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్ ఫైవ్కి వస్తుంది.
సిక్స్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు సిక్స్ ఫైవ్కి వస్తాయండి.
సెవెన్ ఫైవ్ది సిక్స్ ఫైవ్కి సిక్స్ ఫైవ్కి వస్తుంది.
ఇంకా అచ్చా, సెవెన్ ఫైవ్ది సిక్స్ ఫైవ్కి వస్తుంది. ఓకే, మనం వన్గా వరుసగా వన్ బై వన్ చూపించేద్దాం అండి. కానీ complete light weight, light weight plus
light weight, చాలా light weight. Cloth కూడా స్మూత్ ఉందండి, చాలా స్మూత్.
స్మూత్. తర్వాత ఏంటంటే ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది, మంచిగా ఉందండి.
హ్యాండ్ వర్క్ వస్తుంది, హ్యాండ్లూమ్స్ ఈ ప్యూర్.
హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ మనకు కొంచెం బడ్జెట్లో వస్తాయి.
బట్ బ్లౌజ్ వస్తుంది,
ఇది బ్లౌజ్ వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్. మీకు కావాలి అనుకుంటే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బిష్ణుపురి పట్టు ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు సిక్స్ ఫైవ్కి వస్తుంది. ఈ చీరల యొక్క గొప్పతనం ఏంటంటే అంతా కూడా ఎక్కువగా థ్రెడ్ యూజ్ చేస్తారు. జరీ మనం మిగతా కొన్ని కొన్ని పట్లకి ఏంటంటే జరీ బుటీ, సిల్వర్ బుటీ అలా ఉంటాయి. వీటికి అలా కాదు, మొత్తం థ్రెడ్ వస్తుంది.
సిల్ థ్రెడ్ వస్తుంది.
బాగుంది.
మంచి హ్యాండ్లూమ్స్ అండి, చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్.
ఇప్పుడు జాబ్ చేసేవారు కూడా మీరు డైరెక్ట్ ఏదైనా వెళ్ళిపోవాలి, ఏదైనా మీటింగ్స్ వాటికి అటెండ్ అవ్వాలనుకున్నప్పుడు ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, ముఖ్యమైన ఈవెంట్స్ ఉంటాయి, అలాంటప్పుడు ఇలాంటివి బాగుంటాయి.
ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. అలా వెళ్ళిపోవచ్చు.
మరీ హెవీ పట్టు కట్టలేం కదా, ఇవి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక మన హౌస్ వైఫ్స్కే ఉంది, కొత్త చీర ఉంటేనే పండగ.
<laughs>
నెక్స్ట్ కలర్ రాయల్ బ్లూ, ఇది కూడా బాగుంది. రాయల్ బ్లూ పళ్ళు అంతా కూడా మంచిగా థ్రెడ్ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది.
కొత్త ఐటమ్ సిక్స్ ఫైవ్ వస్తుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్ ఫైవ్కి వస్తుంది. ఇది బ్లౌజ్ మంచి కలర్ రాయల్ బ్లూ. నెక్స్ట్ కొంచెం మిర్చి రెడ్లా ఉంటుందేమో, ఆరెంజ్ అనుకుంటా, orange ఆరెంజ్ గ్రీన్ పళ్ళు.
కొంచెం orange orange mix అయ్యి గ్రీన్ గ్రీన్
ఈ పళ్ళు అంతా కూడా చాలా బాగా యూజ్ చేశారు మంచిగా. ఇది బ్లౌజ్ పట్టు బాగుందండి, మంచిగా ఉంది.
బ్లౌజ్. క్లాత్ చాలా బాగుంది, మొత్తం హ్యాండ్లూము.
క్లాత్ చాలా బాగుంది.
ఈ రేట్కి హ్యాండ్లూమ్ అంటే చాలా బాగుంటుంది.
అవును, హ్యాండ్లూమ్ చక్కగా చీర పాడవదు, Light weight.
క్లాత్ చూడండి ఎంత బాగుంది, పాడవదు, లైట్ వెయిట్ మళ్ళీ.
ఈ కలర్ కూడా బాగుంది.
బాగుంది. కాంబినేషన్స్ డిఫరెంట్ ఉన్నాయి.
అలా పళ్ళుల్లోనే మీకు ఎక్కువగా థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు బాగా.
పళ్ళులు కూడా బాగా వచ్చాయి.
శారీ అంతా బుటీ కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
బూటీ వచ్చింది.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ మంచి కాఫీ పొడి కలర్ అనొచ్చు. దీనికి మంచి పింక్ ఎలిఫెంట్ డిజైన్లా చేస్తారు. మొత్తం థ్రెడ్ తోటి వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది.
నెక్స్ట్ మంచి రెడ్ అని కూడా చెప్పలేములేండి, పింక్ మెజంతా అనొచ్చేమో.
పింక్ అండి, పింక్ మిక్స్ అయింది. Pink
దీనికి మంచి కలర్ వచ్చిందండి, Violet colour వచ్చింది.
violet.
కాంబినేషన్ కూడా బాగుంది. బిష్ణుపురి పట్టు ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్ ఫైవ్కి వస్తుంది.
Six thousand five hundred.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పంపించి వెంటనే బుక్ చేసుకోవచ్చు.
White కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
వైట్ కూడా బాగుంది. లైట్ వెయిట్ ఉన్నాయండి ఫస్ట్. ముఖ్యంగా ఏంటంటే జాబ్ చేసేవారికి చాలా డైలీగా కట్టుకోవడం చాలా బాగుంటాయి. అంటే కొంతమందికి లైట్ వెయిట్ పట్టే కట్టుకుంటూ ఉంటారు కొన్ని కొన్ని ప్రొఫెషన్స్లో, అంటే లెక్చరర్స్లా కానీ లైక్ బ్యాంక్ మేనేజర్స్ ఆ పోస్ట్లో ఉన్న వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్లో మంచి సెక్టార్లో ఉన్నవాళ్ళు లైట్ వెయిట్ పట్టు చూస్తే మనకి మరీ పట్టు చీరలా అనిపించదు, కానీ కట్టుకున్నప్పుడు కంఫర్ట్ ఉండాలి అలా ఇష్టపడతారు. అటువంటి వారికి ఇది చాలా బాగుంటుందండి. నా దగ్గర ఒకటి ఉండేది, ఒకసారి ఎక్కడో కొన్నాను. అసలు ఇవాళ ఇదే కట్టాలి, నా బ్యాగ్లో ఉంది, కట్టాల్సిందేమో, బద్ధకం వచ్చింది మార్చడానికి.
అవునా? తెలిసి
కానీ చాలా లైట్ వెయిట్ హాయిగా ఉంటాయి శారీస్. మనకి ఇంకా మంచి ధరలో వస్తుంది సిక్స్ ఫైవ్లో. కొంచెం కొన్ని కొన్ని చోట్ల seven five eight five కూడా నడుస్తున్నాయి.
seven ఫైవ్ సెవెన్ అట్లా ఉన్నాయండి.
అవును,
ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా వస్తున్నాయి మార్కెట్కి, ఇంకెక్కువ రాలే,
ఇంకా రాలేదు అంటే ఇది దొరుకుతాయి, కానీ ఈ హ్యాండ్లూమ్ ఇష్టపడి తెప్పించిన వాళ్ళే తప్ప ఇలా అందరి దగ్గరికి వచ్చేది కాదు.
తక్కువ.
ఇప్పుడు ప్రస్తుతం ఇంక మనకు దొరుకుతుందండి. కాకపోతే ఇందులో మళ్ళీ ఇమిటేషన్ తెక్కకుండా ఉండాలి.
ఇమిటేషన్ ఇంకా ఇప్పటి వరకు అయితే రాలే.
రాలేదు మరి. ఇది కూడా తీసుకోమా.
చీర
బ్లాక్ బ్లాక్ కూడా ఎంత బాగుందో. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. చీర అంతా కూడా చక్కగా థ్రెడ్ బుట్టి, ఎక్కడ ఫ్యాబ్రిక్ డిస్టర్బ్ చేయదు మిమ్మల్ని.
చాలా బాగుంది, నీట్గా ఉంది, డీ డీసెంట్గా.
కట్టుకున్నా కూడా లైట్ వెయిట్ ఉంటుంది, ఇరిటేషన్ ఉండడము అలాంటి పట్టు కాదు, హ్యాండ్లూమ్ పట్టు కదా. క్లాత్ కూడా బాగుందండి. ఇంకా లైట్ వెయిట్లో తక్కువ బడ్జెట్లో చాలు అనుకుంటే మీరు దీనికి వెళ్ళొచ్చు. ఇది ఒక పట్టు ట్రై చేయొచ్చు. చాలా బాగున్నాయి శారీస్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. బిష్ణుపురి పట్టు మనకి ఒరిస్సా దగ్గర అక్కడ తయారవుతాయండి. ఇది కూడా బాగుంది
ఆరెంజ్, ఆరెంజ్ గ్రీన్, అవును,
కదా, మంచిగా ఆరెంజ్కి కొంచెం డిఫరెంట్గా ఉంది శారీ. అలా హెవీ పళ్ళు కాకుండా సింపుల్ పళ్ళు ఇచ్చారు.
సింపుల్ పళ్ళు.
శారీలో కూడా గ్రీన్ థ్రెడ్ బుట్టి వచ్చిందండి. ఇది బ్లౌజ్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇవి బిష్ణుపురి పట్టు ఇంకా వస్తాయండి. ఈలోగా కావాలనుకున్న వారు వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. ఎంతైనా నెక్స్ట్ వచ్చినట్టు నెక్స్ట్ కలర్సే, ఫస్ట్ వచ్చినవి ఫస్టే.
ఫస్ట్
అది నెక్స్ట్ మనం వెంకటగిరి పట్టుకెళ్దాం. నెక్స్ట్ వెంకటగిరి పట్టు మనకి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు అండి వెంకటగిరి పట్టు?
వెంకటగిరి పట్టు ఇది ఎయిటీ ఎయిట్ అండి, బార్డర్లెస్ ఎయిటీ ఎయిట్ నుంచి మీకు ట్వెల్వ్ ఫైవ్ వరకు
ట్వెల్వ్ ఫైవ్ వరకు ఉన్నాయి. చక్కగా ఇవి ఏంటంటే మనకి వితౌట్ బార్డర్ వస్తాయండి, పట్టు వస్తుంది.
వితౌట్ బార్డర్
ఇవి ఎప్పుడూ ట్రెండింగ్ అంతే.
ట్రెండే. ఇది పళ్ళు హెవీ వస్తే బ్లౌజ్ బూటీ బ్లౌజెస్
అచ్చా, పళ్ళు అంతా కూడా చూపించాను.
ఒకదానికి చూపించేద్దాము.
పళ్ళు అంతా హెవీ వచ్చి బుటీ బ్లౌజ్.
బ్లౌజ్ బూటీ
ఆ సింపుల్గా పిల్లల నుంచి అన్ని ఏజ్ల వాళ్ళకు సెట్ అయ్యే శారీ అండి. మంచిగా వెంకటగిరిలో మంచి పట్టు కావాలి, పెద్ద బార్డర్ హడావుడు వద్దు అనుకునేవారు దీనికి వెళ్ళొచ్చు.
చాలా బాగుంది.
ఎయిట్ ఎయిట్కి ఇస్తున్నారా? ఎనిమిది వేల ఎనిమిది వందలు.
ఆఫ్టర్ డిస్ ఎనిమిది వందలు తీసుకోము.
ఇదిగో అమ్మ తీసుకున్న నలుగుతాయి. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది, కొంచెం డిఫరెంట్గా శనగపిండి గోల్డ్ అలా మిక్స్ అవుతూ వచ్చింది.
మిక్స్ అవుతుంది కళ్ళనేతలాగా షైన్.
అవును, దీనికి కూడా రిచ్ పళ్ళు ప్లస్ బ్లౌజ్, బూటీ బ్లౌజ్.
దీనికి ఇది బ్లౌజ్
ఇది కూడా బాగుంది.
బూటీ బ్లౌజ్
కొంచెం చామంచాయగా ఉండేవారు అలా కంటే కూడా కలర్ మంచిగా ఉన్నవారు తీసుకుంటే చాలా బాగుంటుంది.
బాగుంది.
వాళ్ళకి బాగా సెట్ అవుతుందండి. మనం కట్టుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారి మన బ్యాడ్ ఏమవుతుందంటే మనం టైర్డ్గా ఏదైనా ఉన్నా బ్లాక్గా ఇంకా కనిపిస్తాం. ఇది కూడా బాగుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, గ్రీన్ అనలేము, ఎల్లో అనలేము,
మెంతి ఎల్లో లాగా.
మెంతి ఎల్లో కలర్ అలా వచ్చింది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీ, పట్టు కూడా మంచిగా ఉందండి.
చిన్న చిన్న బూటీ బాగుంది.
మీకు కావాలనుకుంటే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ప్యూర్ పట్టు మేడం, డైరెక్ట్ వేవర్స్.
అవును, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కాన్వెంట్ బ్లూ, ఇది కూడా బాగుంది. ఇవి ఏంటంటే వితౌట్ బార్డర్ వస్తాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి. బ్లౌజ్ కూడా మనకి బుటీతోటి బ్లౌజ్ వస్తుందండి, ఇలా వస్తుంది, బుటీతోటి బ్లౌజ్ వస్తుంది. ఇంకేంటంటే రిచ్ లుక్లో కనబడతాయి మంచిగా, చిన్న ఫంక్షన్స్కి సరిపోతాయి. పిల్లలకు కూడా, అంటే అమ్మాయిలు కూడా ఒక తక్కువ ఏజ్ వారు కూడా చక్కగా తీసుకోవచ్చు.
వీటికి లేస్ వేయిస్తున్నారు మేడం.
ఇప్పుడు మళ్ళీ ఆహా వీటికి కూడా వేయిస్తున్నారు అయితే.
వీటికి వీటికి కూడా వేయిస్తున్నారు. నేను కూడా అలాగే వేయించుకున్నా. లేస్ వేయించి ఇప్పుడు క్రీమ్ కలర్ బ్లౌజ్ వేస్తున్నారు అలా అన్నా, లేకపోతే ఇందులో బ్లౌజ్ అయినా లేస్ వేయించుకుంటున్నారు ఎక్కువ ఇవి తీసుకొని.
ఓ అలా ఇప్పుడు అంటే కంచిపట్టుకే చూసాము, ఇప్పుడు వెంకటగిరి దీనికి కూడా వేయిస్తున్నారట.
వీటికి వేయించు. నా చీర తీసేయాల్సి ఉంటుంది, నేను నేను వేయించుకున్నాను అలా.
సో మీరు కావాలనుకుంటే మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ప్రస్తుతం అయితే కలర్స్ ఉన్నాయి, ఇంకా ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ బిగ్ బార్డర్కి వచ్చాం కదా, రెండు వైపులా ఈక్వల్గా ఉంది చక్కగా.
బిగ్ ప్లెయిన్ వచ్చేసి ఈక్వల్ వచ్చి ప్లెయిన్, పళ్ళు మాత్రం హెవీ వస్తుంది.
ప్లెయిన్. కొన్ని రోజులు కట్టేసిన తర్వాత మీరు మిడిల్లో ఏదైనా ట్రై చేయొచ్చు కూడా, పెయింట్ లాగా అలా బోర్ కొట్టినప్పుడు.
Paint paint print blouse plain,
blouse plain వస్తుంది, కానీ మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
different combination.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
Nine five
nine five వరకు ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు నైన్ ఫైవ్ వరకు వస్తాయి.
nine five
శారీ ఈ కలర్ వస్తుంది, మంచి లేత ఆకుపచ్చ, కొంచెం కల్నేతలాగా ఎల్లో అలా వస్తుంది. ఎల్లో కలర్ బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. రిచ్ పళ్ళు నైన్ ఫైవ్కే వస్తుందండి పెద్ద బార్డర్ది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది మళ్ళీ మనకు బార్డర్ పెద్దది ఇచ్చారు, పైన చిన్న బార్డర్, మొత్తం సిల్వరే అనుకుంటా కదా, సిల్వర్.
చిన్న బార్డర్ సిల్వర్
పళ్ళు బ్లౌజు, పళ్ళు రిచ్కుంటుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
బ్లాక్ బ్లాక్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బాగుంటుంది.
కానీ మెరూన్కి బ్లాక్ ఎప్పుడు బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఇది ఓల్డ్ కాంబినేషన్.
ఇది కూడా బాగుంది, మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఒకటి బాగుంది. ఈ మిడిల్ ప్లెయిన్కి ఏమవుతుందంటే ఇది ఇది ఉండి కొంచెం కల్నేతలా అనిపిస్తుంది.
బ్లూ మిక్స్ కల్నేతలాగా, బ్లూ కూడా మిక్స్ అయ్యి కల్నేతలాగా.
అవును, ఇది కూడా రెండు వైపులా చక్కగా ఈక్వల్గా బార్డర్, పళ్ళు.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది బ్లూ,
కానీ ఈ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది కొంచెం కొత్తగా మంచిగా అనిపిస్తుంది.
చాలా బాగుంది.
నెక్స్ట్ బ్లూ, బ్లూకి రాయల్ బ్లూ. ఇది కూడా పెద్ద కంచి బోర్డర్. ఇది ఎంత నైన్ ఫైవ్ అయినా నేను అడగలేదు price.
Nine five
Nine five. Kanchi border బాగా రిచ్గా వచ్చిందంటే పైన బార్డర్ కూడా బాగుంది. మిడిల్ అంతా ప్లెయిన్, చాలా బాగున్నాయి. కంచిపట్టు చీరలాగా, అంటే ఫుల్ బ్రొకెట్లు బుటీలు వద్దనుకునే వారికి ఇలాంటివి బాగుంటాయి.
క్లాస్
లేదు పెళ్లి కూతురు ఉంటే ఎంగేజ్మెంట్కి లెహంగాలాగా వెళ్ళచ్చు, చాలా బాగుంటుంది.
లెహంగా లాగా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇలా తీసుకొని బ్లౌజ్ కొంచెం హెవీ వర్క్ చేయించుకున్నా కూడా బాగుంటుంది.
బాగుంటుంది, కలర్ బాగుందండి.
బ్లౌజ్
నెక్స్ట్ మనం బుటీకి వెళ్తున్నాం. ప్లెయిన్ చూసేస్తాం కదా, నెక్స్ట్ బుటీ ఫస్ట్ ఆరెంజ్ కలర్, చిన్న బార్డరు, ఎంత బాగుందో చీర.
ఆరెంజ్ చిన్నది ఒకటి.
చక్కగా అక్కడక్కడ డిజైన్ కూడా చాలా అందంగా ఇచ్చారు. ఈ ఇయర్ అటండి ఎక్కువ డిజైన్ ఇలా బర్డ్స్ ఎక్కువ తీసుకుంటారట.
అవును,
ఆరెంజ్ కలర్ అంటే ఫ్యాషన్ డిజైనర్స్ ప్రతి ఇయర్ ఒక థీమ్ తీసుకుంటూ ఉంటారటండి. ఆ అమ్మాయి నాకు చెప్తానే ఉంది, డిజైనర్, నేను వేరే అమ్మాయి దగ్గర షూట్ చేసినప్పుడు వాళ్ళు అనుకున్న థీమ్ రావడానికి సిక్స్ మంత్స్ పడుతుందట. ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ జూన్ వరకు కూడా మీరు గమనించండి, ఎక్కువగా మనకి బర్డ్స్, పిట్టలు అలాంటివి వస్తాయి.
బర్డ్స్
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేరేది మారిపోతుంది. ఈ సంవత్సరం ఆరెంజ్ కలరు, పిట్టలు <laughs> రెండు వచ్చాయి.
పిట్టలు trending.
ఇది బాగుందండి, చాలా బాగుంది శారీ.
Eight thousand nine hundred.
బాగుంది, మంచిగా వచ్చింది కదా. అంటే ఇప్పుడు వితౌట్ బార్డరు మా దగ్గర ఉంది, నాకు కూడా ఉంది, వద్దనుకునేవారు ఇలా వెళ్ళొచ్చు.
చాలా చిన్న బార్డర్, సింపుల్గా టూ సైడ్స్ సింపుల్.
పళ్ళు బ్లౌజు సింపులే అంతే, కాంట్రాస్ట్లు ఏం కాదు.
పళ్ళు సింపుల్. పళ్ళు చూపిద్దాం ఒకటి పళ్ళు,
కానీ శారీ ఇలా బుట్టి మనకు మధ్యలోకి వచ్చినప్పుడు కొంచెం గ్యాప్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓ బ్లౌజ్ ప్లెయిన్, లోపల కూడా మనకు బుట్టి ఇలా వస్తుంది.
టూ మీటర్స్ వరకు ఫుల్ వస్తుంది మేడం, లోపల కొంచెం గ్యాప్ వస్తుంది.
బాగుంది. ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
నైన్ హండ్రెడ్.
తర్వాత ఇందులో నెక్స్ట్ మంచి పింక్. ఇదేంటంటే ప్లస్ పాయింట్ ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా వచ్చింది,
ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్.
అంతేనా? ఓకే,
ఇది
ఇది కూడా బాగుంది. ఈ రెండు బాగున్నాయండి వెంకటగిరి పట్టు.
పళ్ళు,
ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో కొంచెం కొత్త డిజైన్స్ ఉన్నాయి, మన రెగ్యులర్ శారీస్లా కాకుండా కొత్తగా ఉన్నాయి.
బ్లౌజ్
నెక్స్ట్ రెండు వైపులా బార్డర్ మీనాకారి బుటీని హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
మీనాకరి బుట్ట, పైతాని బార్డర్,
మిడిల్ అంతా కూడా సిల్వర్ బుటీ.
సిల్వర్ బుట్ట.
ఇవి ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది ten five.
Ten five. Okay. పళ్ళు బ్లౌజ్
ఆరెంజ్ పళ్ళు, ఆరెంజ్ బ్లౌజ్,
ఓకే, అది లైట్ కలర్ కాబట్టి కొంచెం మనకి డార్క్ కలర్ పళ్ళును blouse ఇలా ఇచ్చారు.
dark colour, dark
శారీ ఎంత గచ్చకాయ కలర్ లాగా ఇలా వస్తుంది, కొంచెం సిల్వర్ కలర్లా అని కూడా అనొచ్చండి. మంచి కాంబినేషన్. తర్వాత ఇంకా పింక్, వెంకటగిరిలో ఈ పింక్ చాలా బాగుంటుంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఇచ్చారు, మీనాకారి వీవింగ్ ఇచ్చారు, అంటే అంటే కొంచెం పైతని స్టైల్ కూడా ఉంది.
Paithani.
శారీ అంతా ఈ బుటీ వస్తుంది. బ్లౌ బ్లౌజ్ ఇలా పెట్టేయండి, ఇలా పెట్టండి బాగా కనబడుతుంది.
ఇది లెవెన్ ఫైవ్. బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్
బ్లౌజ్ మనకి పళ్ళు ఇలా వస్తుంది, శారీ కలరు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్
మీకు నచ్చితే హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎక్కువ సిల్వరే, గోల్డ్ తక్కువ ఉంది, సిల్వర్ ఎక్కువగా ఉంటుంది,
గోల్డ్ తక్కువ, సిల్వర్ ఎక్కువ. వెంకటగిరి అంటేనే సిల్వర్.
ఎక్కువ సిల్వర్ కలుస్తుందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. బుటీ మంచిగా ఇచ్చారు, మనకి నెమలి బుటీ వచ్చింది, రుద్రాక్ష బుటీ స్టైల్ వచ్చింది, మొత్తం సిల్వర్. మిడిల్ కలర్ ఏంటంటే కొంచెం కల్నేత కలర్ లాగా ఉంది.
కల్నేత colour, parrot green and Rama green కలిసినట్టుగా.
అవును అవును.
ఈ బ్లూ పళ్ళు
ఇది పళ్ళు ఇలా రిచ్గా వచ్చిందండి శారీ. ఇది కూడా ten five, Eleven five.
eleven five. అదైనా లెవెన్ ఫైవ్, ఇది కూడా eleven eleven five
అచ్చా, అంత ముందుది కూడా లెవెన్ five. ఒకసారి ధర ఏదైనా ఉన్నప్పుడు మీరు గుర్తు చేసుకోండి.
eleven five.
లెవెన్. ఇది కూడా మెహందీ గ్రీన్, కానీ బార్డర్లో డిఫరెంట్ వచ్చింది.
Temple వచ్చింది,
టెంపుల్ కూడా సిల్వర్లో చేశారు, రెండు వైపులా బార్డర్ చాలా చక్కగా సిల్వర్లో చేశారు. చీరంతా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారు.
బంచేసి.
ఇలా వస్తుందండి శారీ కలర్, ఎంత బాగుందో.
ఇది పళ్ళు, బ్లౌజ్
ఇది కూడా లెవెన్ ఫైవ్.
Eleven five.
మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మిడిల్ అంతా లైట్ కలర్, సిల్వర్ వచ్చింది చక్కగా, దాని మీద మళ్ళీ మీనాకారి వీవి, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది దీనికి.
బార్డర్ మీనాకారి.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉందండి అది. అలా కావాలనుకుంటే మీరు అలా వెళ్ళొచ్చు.
ఇది బ్లౌజ్
ఇది ప్రైస్ సెవెన్ లెవెన్ ఫైవ్.
సేమ్ లెవెన్ ఫైవ్. ఏదన్నా మార్పు వస్తే చెప్తాను
ఓకే. ఈ గ్రీన్ చాలా డిఫరెంట్గా ఉంది, కొత్త కలర్, చాలా బాగుంది. కొంచెం ట్రై చేస్తారంటే మీరు ట్రై చేయొచ్చు. ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇవ్వకుండా సేమ్ కలరే కొంచెం డార్క్ ఇచ్చారు.
అంతే. పళ్ళు కూడా అదే కలర్,
ఆ డార్క్ కలరే పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్
ప్లస్ ఏంటంటే బార్డర్లో ఇచ్చిన మీనాకారి వీవింగ్ కరెక్ట్గా యాప్ట్ అయ్యేలాగా ఇచ్చారండి, బాగా ఇచ్చారు.
బాగా మ్యాచ్ అయింది.
నెక్స్ట్ శారీ ఇది కూడా రెండు వైపులా ఈక్వల్గా బార్డరు సిల్వర్ వీవింగ్ తోటి వచ్చింది.
మీనాకారి బూటీ వచ్చింది ఇందులో కూడా
మీనాకారి బుట్టి, సిల్వర్ మీద మీనాకారి బుట్టి చాలా అందంగా వచ్చింది. Plus edge contrast. ఈ గ్రీన్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి.
బ్లౌజ్.
ఇది బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి లెవెన్ ఫైవ్కి వస్తాయి.
నెక్స్ట్ శారీ మిడిల్ అంతా మంచి లైట్ కలర్ కదా, సిల్వర్ బుట్టి.
లైట్ కలర్, మళ్ళీ బార్డర్ డార్క్,
ఆ బుట్టితో పాటు మనకి రుద్రాక్ష బుట్టిలో పెద్ద బుట్టి ఇచ్చారు, రౌండ్ బుట్టి.
పెద్దది,
మళ్ళీ చిన్న చిన్న బుట్టి వచ్చింది రెండు వైపులా సిల్వర్.
లైట్ అండ్ డార్క్ బాగుంది కాంబినేషన్.
అంటే బార్డర్లో కూడా మరీ డార్క్ లేదండి, కొంచెం పిల్లలు కట్టుకునేలాగా క్లాసీ లుక్లో ఉంది శారీ.
బ్లౌజ్ క్లాస్ ఉంది.
ఇక్కడ వరకు మీకు eleven thousand Five hundred వరకు ఉన్నాయి.
Five hundred.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మునియాస్ వచ్చినట్టున్నాయి కదా, మొత్తం శారీ అంతా మునియాస్ వచ్చాయి.
మునియా మునియా మునియాస్ వచ్చేసి బార్డర్ కూడా మునియా మునియా బార్డర్ వస్తుంది.
సింగిల్ మునియా ఇచ్చారు వీవింగ్, చాలా అందంగా ఉంది చీర. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. చీర కూడా కల్నేత, చాలా బాగుంది.
పళ్ళు కల్నేత పింక్ అండ్ వాయిలెట్ మిక్స్ లా ఉంది.
అవును, మనకి మళ్ళీ పళ్ళు కూడా సిల్వర్ తోటి మొత్తం వీవింగ్ వచ్చింది.
బ్లౌజ్ మునియా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది Eleven thousand.
Eleven thousand. ఇది లెవెన్ థౌజండ్కి వస్తుందండి. నెక్స్ట్ సేమ్ లెవెన్ థౌజండ్లో మరొక శారీ. ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ తోటి మునియాస్ వచ్చి అక్కడక్కడ గ్రీన్ కూడా వచ్చింది. ఇది పళ్ళు అంటే బ్లౌజ్. నెక్స్ట్ వెంకటగిరి పట్టులో కొత్త డిజైన్. ఇదైతే ఎక్కడా లేదండి, మనం చేసే వాళ్ళు ఎవరి దగ్గర లేదు. ఇది కొత్త డిజైన్, చాలా అందంగా వచ్చింది. చక్కగా పిల్లకు పిల్లలు కూడా చాలా అందంగా ఉంటుందండి పిల్లలకి.
పిల్లలకు బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మళ్ళీ ప్లస్ ఎడ్జ్ కాంట్రాస్టే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇది బ్లూ పళ్ళు బ్లౌజ్.
ఎంతవరకు ఉన్నాయి?
ఇది nine five.
Nine five. Nine ఫైవ్లో చాలా అందంగా ఉందండి శారీ. నెక్స్ట్ నైన్ ఫైవ్లోనే ఈ పింక్ మిడిల్లో ఇచ్చిన సిల్వర్ చాలా అందంగా వచ్చింది. ఆ కలర్కి ఒక అందం, ఈ కలర్కి ఒక అందంగా ఉంది.
ఇది
ప్లస్ రెండు వైపులా సిల్వర్ కడ్డీ border and edge contrast.
Blouse
ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. నైన్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్. ఇప్పుడు ఆ చీరల్లానే
ఆ చీరలానే, కాకపోతే ఇది బూటీ అంతే.
బుటీ మారినట్టుంది కదా, మొత్తం సిల్వర్ ఇచ్చారు.
అదేమో కర్వ్స్ లాగా వచ్చింది, ఇది బూటీ వచ్చింది.
బ్లౌజ్ ఇదే వస్తుందా? ఇదే వచ్చిందండి బ్లౌజ్, బాగుంది.
ఇదే వస్తుంది
ఇది కూడా చాలా కూల్గా ఉంది.
బ్లౌజ్.
ఇది ఎంతవరకు ఉంటుంది?
ఇది కూడా అంతే నైన్.
అంతే. ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఇది కొంచెం హెవీ అనుకుంటా కదా.
హెవీ వస్తుంది,
మ్యారేజెస్లో పట్టు చీరలు కొన్ని ప్లాన్ చేసుకుంటాం కదా, ఐదు ఆరు నాలుగు, అప్పుడు ఇది ఒక పట్టుకెళ్ళచ్చు. వెంకటగిరి పట్టు, గద్వాల పట్టు, నారాయణపేట పట్టు, కంచి పట్టు, బెనారస్ పట్టు, అట్లా పెళ్లి కూతురు కొనేది ఒక్కొక్కటి ఒక్కొక్క పట్టు పెట్టుకోవచ్చు.
బాగుంటుంది అంతే.
ఇది కూడా బాగుంది. మిర్చి రెడ్ స్టైల్ వచ్చింది. చీర అంతా కూడా సిల్వర్ బుటీ, బార్డర్లో మంచి ఇల్లు, చాలా అందంగా ఇచ్చారు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
పళ్ళు బ్లౌజ్
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
Eleven five.
Eleven five. ఇట్లా తీసేసుకోమ్మా, లెవెన్ ఫైవ్లో వస్తుంది.
నెక్స్ట్ శారీ మంచి బ్లూకి రాయల్ బ్లూ, మిడిల్ అంతా కూడా మీనాకారి వీవింగ్, శారీ అంతా కూడా బుటీ స్టైల్ వచ్చింది,
పైతాని పళ్ళు,
పైతని స్టైల్ వచ్చింది.
బార్డర్, బ్లౌజ్ కూడా ఇది
సాధారణంగా ఫస్ట్లో వెంకటగిరి అంటే ఈ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ వచ్చాయి.
ఎక్కువ వచ్చేది,
నాకు అర్థమయ్యేది కాదు ఇది ఈ కలర్కి ఇది పళ్ళు అలా ఎలా ఇచ్చారు, కానీ వాళ్ళు ఆ కాంబినేషన్స్ అలా ఇచ్చేవారు, డిఫరెంట్గా ఇచ్చేవారు.
కొంచెం డిఫరెంట్ ఉంటాయి
కానీ ఇప్పుడు అలా లేదండి, మంచి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా ఇస్తున్నారు.
తీసుకో.
ఇది చూడండి అసలు ఎంత అందంగా ఉందో, జరీకోట శారీ లాగా ఉంది.
అవును,
బార్డర్ అంతా కూడా మొత్తం మనకి వీవింగ్ స్టైల్ వచ్చింది. సిల్ సిల్వర్ అంటే గోల్డ్ ఇచ్చి వాటి మీద మళ్ళీ మీకు మీనాకారి వీవింగ్.
పీకాక్స్ వస్తాయి మొత్తం మీనాకారి.
ఇది చాలా అందంగా ఉంది చీర, మంచి కలర్. ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది కూడా eleven five eleven five
Eleven thousand, sorry eleven five తీసుకోమ్మా.
తీసుకో.
నెక్స్ట్ గ్యాప్ బార్డర్ బాగుంది. మీరు ఇలా అయినా కట్టుకోవచ్చు. తర్వాత బోరు కొట్టాక ఇందులో ఏదైనా పెయింట్, తంజావూరు తంజావూరు పెయింట్ కూడా అలాగే ఉండేలాగా ఒక పెయింట్ వచ్చిందండి. అంత కాస్ట్ పెట్టక్కర్లేకుండా కొంచెం తక్కువలో, అది కూడా మీరు ట్రై చేయొచ్చు. తర్వాత శారీ అంతా కూడా సిల్వర్ బుట్టి, కలర్ బాగుంది, మంచి కలర్.
పింక్ పళ్ళు, పింక్ బ్లౌజ్,
అవును, పింక్ బ్లౌజ్. కానీ ప్రతి చీరకి ఆల్మోస్ట్ సిల్వరే.
సిల్వర్ సిల్వరే. వెంకటగిరి అంటేనే ఎక్కువ సిల్వర్, ninety percent ninety nine percent సిల్వరే.
అవును, silver మీదే నడుస్తుందండి. మనము నెక్స్ట్ శారీ చూద్దామండి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్కి రెండు వైపులా కూడా సిల్వర్ చాలా అందంగా ఇచ్చారు. మిడిల్ అంతా బుటీ బాగుంది. ఇది కూల్గా ఉందండి శారీ, ఇంకా కాంట్రాస్ట్ లేనట్టుంది కదా,
బూటి కూల్ కాంట్రాస్ట్ లేదు, సెల్ఫ్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
చాలా అందంగా ఉంది. అవును, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
లెవెన్ ఫైవ్ ఇది కూడా.
ఇది కూడా లెవెన్ ఫైవ్, ప్రస్తుతం ట్రెండింగ్ కలర్ ఆరెంజ్. లేదు కొంచెం మాకు ఎల్లో అలా వెళ్తాము మంచిగా అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. బార్డర్ అంతా కూడా చాలా దగ్గర దగ్గరగా కంచి బోర్డర్ స్టైల్గా ఇచ్చారు. చూస్తే మనం లైట్ వెయిట్ కంచిపట్టు కడుతూ ఉంటాం కొన్ని కొన్ని పదివేలు పన్నెండు వేలు ఆ చీరలా ఉంది.
ఇది బ్లూ పళ్ళు, Blue blouse
అవును, పదివేలు పన్నెండు వేలు ఆ కంచిపట్టు కంటే కూడా మనం ప్యూర్ వెంకటగిరికి వెళ్ళిపోవడమే బెటర్ నన్ను అడిగితే.
బెస్ట్.
హ్యాండ్లూమ్ కదండి, అది తీసుకో సారీ.
తీసుకోమ్మా.
నెక్స్ట్ మిడిల్లో మంచి వైలెట్ కలర్, లేకపోతే బచ్చల పండు కాదు వైలెట్ కలరే అలా చెప్పచ్చు.
జామూను కలర్ లాగా ఉంది.
బార్డర్ చక్కగా కరెక్ట్గా ఇచ్చారు, చాలా అందంగా ఉంది. చిన్న బార్డర్. ఇది పళ్ళు,
ఆరెంజ్ పళ్ళు, ఆరెంజ్ బ్లౌజ్.
పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది కూడా అంతే Eleven five.
Eleven five.
ఈ శారీ కూడా మీకు లెవెన్ ఫైవ్లో వస్తుంది. చీర అంతా మొత్తం సిల్వర్ బూటీ, ఎక్కడ ఇంకా మీనాకారీ లేదు. నెక్స్ట్ ఒక డిఫరెంట్ గ్రీన్, ఆ గ్రీన్కి మంచి లేత ఆకుపచ్చ స్టైల్ ఇచ్చారు. రెండు వైపులా బార్డర్, మిడిల్లో లైన్స్ వచ్చినట్టున్నాయి కదండి, లైన్స్ వచ్చి దానిపైన బుటీస్ వచ్చాయి.
Lines వచ్చేసి ఒకటి.
ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్
ఈ వెంకటగిరి పట్టులో మీకు ఎయిట్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ థర్టీ లోపే ఉన్నట్టున్నాయి అంతే.
లెవెన్ ఫైవ్ అంతే. అంతే, లెవెన్ ఫైవ్ లాస్ట్
లెవెన్ ఫైవ్ వరకు మాత్రమే ఉన్నాయండి. మీరు ఎనీ శారీకి వెళ్ళచ్చు. అలాగే ఆ తర్వాత ఏంటంటే మనం విష్ణుపురి పట్టుకు వచ్చేటప్పటికి హాయిగా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంతేనా?
అంతే. అంతే.
సిక్స్ థౌజండ్ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తాయి. అంటే ఇప్పుడున్న శ్రావణ మాసం ఆ స్పెషల్కి చక్కగా ఈ శారీస్ బాగుంటాయి. నెక్స్ట్ వెళ్దాం. నెక్స్ట్ కంచిపట్టు.
కంచిపట్టు
మరి ఆ మాత్రం వరలక్ష్మి వ్రతం అంటే ఇప్పటి నుంచి కొనుక్కుని దీనికి ఒక అందంగా చీర బ్లౌజు రెడీ చేసేటప్పటికి శ్రావణ శుక్రవారం వస్తుంది.
కొనుక్కో. బ్లౌజులు ఇవ్వాలి కదా,
ఖచ్చితంగా ఒక బుట్టకి మనం బ్లౌజ్ ఇచ్చామంటే పాపం ఇస్తారులేండి వాళ్ళు, ఏమి వాళ్ళు ఇంకోటి అన్నం కాదు.
వన్ మంత్
కానీ తర్వాత ఇయ్యమ్మ నెమ్మదిగా పర్వాలేదు అని అంటే నెల్లాళ్ళకి వస్తుంది అంతే.
అంతే.
సో అందుకోసమని ముందుగానే కంచిపట్టు వస్తుంది అంతే.
అర్జెంట్ అంటేనే వస్తుంది,
సో మీకు కావాలనుకున్న వారు, పెళ్ళిళ్ళ వారు, మీ ఫంక్షన్ నిమిత్తం ఏదైనా సరే పట్టు చీరలు కావాలనుకుంటే కొంత కలెక్షన్ వింటేజ్ చూపిస్తున్నాము. ఇందులో ఏమైనా సెలెక్ట్ చేసుకుని వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవి?
ఇది eleven thousand five hundred after discount.
After discount eleven thousand five హండ్రెడ్లో వస్తుంది. మనకు చక్కగా Kanchi border, silver and gold బుట్టి, రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్, మంచిగా బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. చీరంతా చిన్న చిన్న బుట్టి, బాగుందండి చీర. అక్కడక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి కదా.
బోటి colour combination eleven thousand five hundred.
After discount eleven thousand. బాగుంది కదా మంచిగా. మీరు శుభ అదే అంటున్నా, చాలా బాగుంది.
Cloth చూడండి ఎంత బాగుందో,
ప్లస్ మనకి ఈ హ్యాండ్లూమ్ వాటి వలన వీటి వలన ఏంటంటే లెంత్ విత్ కూడా చాలా బాగుంది పొడుగ్గా ఉన్న వారికి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, వింటేజ్ కలెక్షన్, చాలా బాగుంది.
After discount eleven thousand five hundred.
Eleven thousand five hundred.
అలా మగ్గం నుంచి వచ్చిన శారీస్ అండి. మంచి న్యూ స్టాక్ కొత్తగా వచ్చింది. మీరు కావాలనుకునేవారు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది కొంచెం కంచి బార్డర్, మిడిల్లోనేమో చక్కగా నెమలకంఠం బ్లూ అది కలిసి బుటీ వెరైటీగా ఉంది.
Kanchi border, పెద్ద బార్డర్, బూటీ వెరైటీగా వచ్చింది చూడండి,
ఇది బ్లౌజ్.
బాగుంది,
శారీలో అక్కడక్కడ బుటీ వస్తుంది, కానీ కలర్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది శారీ.
చాలా బాగుంది,
పిల్లలకి హాఫ్ శారీలుగా కూడా ప్లాన్ చేయొచ్చు అలా, ఎందుకంటే ఒక పెద్ద పట్టు వరకు అయినా మీకు అంతే అవుతుంది.
బాగుంటుంది. బార్డర్ కూడా పెద్దగా ఉంది కాబట్టి
అలా చూసుకున్నప్పుడు హాయిగా ఇది చేస్తే ఇంకా మంచిగా వస్తుంది.
బాగుంది.
ఇది కూడా అంతేనా?
Eleven five.
Eleven five. Next ఇది ఒక శారీ, ఇది కూడా బాగుంది. నేరేడు పండు కలర్లా బచ్చల పండు రంగు అలా ఇచ్చారు. జరీ కూడా అలా సెటిల్డ్గా ఉంది, ఎక్కడ హెవీగా ఉన్నట్టు అలా లేకుండా.
కాపర్ జరీ ఇది, కాపర్.
కాపర్ జరీ. ఇది బ్లౌజ్. ఇది లెవెన్ ఫైవ్.
Eleven five,
నాకు ఈ రెడ్ నచ్చింది, ఎందుకంటే ట్రెడిషనల్గా వరలక్ష్మి పూజకి పైగా అసలు పొడుగు చూడండి ఎంత ఉందో, పొడుగున్న వాళ్ళకి భలే ఉంటుంది ఈ చీర.
చాలా బాగుంది. దీనికి మళ్ళీ Blouse contrast,
edge contrast green ఇచ్చారు, అదే గ్రీన్ మీకు బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
చాలా నిండుగా ఉందండి. ఇంట్లో ఉన్న జ్యువెలరీ చాలు ఇది.
అవును,
దీనికి మళ్ళీ డబ్బులు పెట్టి పెద్ద పెద్దగా కొనుక్కోక్కర్లేదు. ఇది వేసుకుని చక్కగా అలా చేతినంట గాజులు వేసుకుని మెడలో చక్కగా ఒక ఇంట్లో ఉన్న జ్యువెలరీ వేసుకున్నా సరిపోతుంది. ఇది నాకు బాగా నచ్చింది చీర.
గోల్డ్ జ్యువెలరీ వేసుకుంటే బాగుంటుంది.
ఇది కూడా లెవెన్ ఫైవ్.
Eleven five.
నెక్స్ట్ శారీ ఇది కూడా ఈరోజు చూపించిన అన్నీ కూడా బాగున్నాయండి. మాకు వెంకటగిరి ఉంది వద్దులే మంచి బడ్జెట్లో ఇలా వింటేజ్కి వెళ్తామని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు మీరు. ఇదే మనం బయటకు వచ్చేటప్పటికి ఎయిటీన్ సెవెంటీన్ అలా ఉంటాయి.
ఇదండి బ్లౌజ్.
సో మనకి ఏంటంటే హౌస్ వలన మంచి బడ్జెట్కి వీళ్ళు వీవర్ ఇస్తాడు అంతే.
మనము మినిమమ్ ప్రాఫిట్ వేసుకొని ఇచ్చేయడమే అంతే, డైరెక్ట్ వీవర్ నుంచి.
నెక్స్ట్ వీవర్ నుంచి వస్తాయి కాబట్టి మంచి బడ్జెట్లో వస్తాయి. పెళ్ళిళ్ళ వాళ్ళకి మంచి కలెక్షన్ ఉందండి, మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు. ఇది కూడా బాగున్నాయి, మంచి లైట్ పింక్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఇది సెల్ఫ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, నీట్గా ఇట్లా కూల్గా ఉంది.
చక్కగా హాయిగా అలా ప్రశాంతంగా ఎవరింటికైనా ఫంక్షన్ మనం వెళ్ళినా కూడా, లేదంటే ఏదైనా రిసెప్షన్కి మీ ఇంట్లో
ప్రశాంతంగా ఉంది. ఇలాంటివి కట్టుకుంటే మన మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది.
ముందు అది గజిబిజి గజిబిజి కంగారు కంగారు ఎక్కువ రెడీ అయినా కూడానండి మైండ్ అంత డిస్టర్బ్గా ఉంటుంది. ప్రశాంతంగా రెడీ అయితే మనం కూడా ఎంజాయ్ చేయగలుగుతాం.
కూల్గా ఉంది. ఇది కూడా అంతే, చాలా బాగుంది.
ఈ కలర్ కూడా బాగా నచ్చింది నాకు.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇదేమైనా ఇది కూడా అంతేనా? లెవెన్ థౌజండ్ అంతే, అన్నీ లెవెన్ ఫైవ్లో వస్తాయండి.
అన్నీ లెవెన్ ఫైవ్.
బాగున్నాయి, మంచి కలర్స్. ఇది పేస్టల్లో బ్లౌజ్ డార్క్ వచ్చి వచ్చింది.
అమ్మా ఇది తీసుకో.
ఇది కూడా అంతే, మంచి పేస్టల్. దీనికి డిఫరెంట్ ఏంటంటే శారీ అంతా పేస్టల్ ఇచ్చారు, ప్యూర్ పట్టు వస్తుంది.
బ్లౌజ్
అండ్ బ్లౌజ్ వచ్చి మనకి చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్
డిఫరెంట్గా ఉంది. అంటే మరీ లైట్ కట్టామనుకోక్కర్లేదు, డార్క్ అంటే లైట్ బాగా ఇది అయింది.
డార్క్ అండి.
చాలా బాగుంది శారీ. లేదు కొంచెం డార్క్కి వెళ్తానంటే కూడా ఇది ట్రై చేయొచ్చు.
డార్క్ కావాలంటే ఇది సెల్ఫ్
బార్డర్ రెండు వైపులు ఈక్వల్గా వచ్చింది. బుడ్డీ కూడా చాలా చక్కగా ఫ్లవర్ బుట్టీలాగా అలాగా లీవ్స్లా చాలా అందంగా వచ్చింది. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి.
సెల్ఫ్
ఇంకా వర్క్ అవన్నీ మీ ఇష్టం, ఇంకా అది లేదంటే ఆ బంచ్ ఒకటి ఇట్లా హ్యాండ్ మీద వేయించుకోవచ్చు.
అంతే వేయించుకోవచ్చు.
చాలా బాగున్నాయి శారీస్. ఇంకా కలెక్షన్ ఉంది, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్లో వస్తాం మనం. రెగ్యులర్ ఇప్పుడు మామూలుగా లెవెన్ ఫైవ్ టెన్ ఫైవ్ అనేటప్పటికీ కొంచెం అంత మంచి ప్యూర్లో రాదు. క్వాలిటీ కూడా ఇది ప్యూర్లో ఉంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, లెంత్ విడ్త్ బాగుంది, మంచి బడ్జెట్లో వస్తున్నాయండి. చాలా బాగుంది. అంటే ఫిఫ్టీన్ అవును డైరెక్ట్ రేటు కూడా రీజనబుల్గా ఉంది.
ఇప్పుడు మనకు మధ్యలో వెండర్ ఎవరు లేరు కాబట్టి డైరెక్ట్ కాబట్టి రేటు నేను కూడా రీజనబుల్.
ఇదే మనం పర్చేజ్ చేయాలంటే మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ దాకా ఉంటాయి.
క్వాలిటీ చూడండి ఎట్లా.
అంటే స్టోర్ అంటే ఈ ధరల్ని ఎవరో ఇచ్చేసారు అది చేశారని కాదు, అక్కడ ఎవరి ఇబ్బంది వాళ్ళది. వీళ్ళు ఏంటంటే హౌస్లోనే వేరే మెయింటెనెన్స్ లేదు, సో వాళ్ళకి ఆ బడ్జెట్. స్టోర్కి వెళ్ళేటప్పటికి అక్కడ మెయింటెనెన్స్ ఎక్కువ, ఆ బడ్జెట్ ఉంటుంది. అందుచేత ఒకళ్ళని ఏదో తక్కువ చేయాలని కాదు. మనకి పద్మావతి కలెక్షన్స్లో చక్కగా కంచిపట్టు చీరలు vintage collection eleven thousand five హండ్రెడ్లో వస్తుంది.
eleven thousand five hundred
నాకైతే అసలు మెరూన్ ఎంత బాగానో నచ్చింది ఆ చీర.
తీసేసుకోండి.
అది చేసుకోండి అంట చూడండి ఎంత బాగుందో. అలాగే వెంకటగిరిలో కూడా చాలా బాగున్నాయి. చూసినంత వరకు కలెక్షన్ అంతా కూడా బాగుంది. బిష్ణుపురి పట్టు కూడా బాగుంది.
బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్ బాగుంది.
అంటే మనకి మా డైలీగా వర్క్ చేసేవారు
మనకు బడ్జెట్ రేంజ్ లాగా సిక్స్ థౌజండ్ అంటే మంచిది.
సిక్స్ ఫైవ్ అంటే మంచి ప్రైస్.
మంచి బడ్జెట్ ప్లస్ ఏంటంటే అలా తేలిగ్గా కట్టుకుని వెళ్ళిపోవడానికి కూడా బాగుంటాయి.
పట్టులో. హ్మ్. అవును.
నేను ఆల్రెడీ కట్టానండి, దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను. వెంకటగిరి కట్టాను, కంచి కట్టాను. అయితే చూస్తే చాలా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాబ్రిక్. ఇంకా ఫైనల్గా మీదే డెసిషన్. సో మరి ఆషాఢం సేల్ అనేది కూడా పద్మావతి కలెక్షన్స్లో ఉందండి. ఫిఫ్టీన్ డేస్ ఆషాఢం ఇవాళ నుంచి స్టార్ట్ అయింది కదా, నేను వీడియో అప్లోడ్ చేస్తున్నప్పటికీ రెండో రోజు అవుతుంది.
హ్మ్.
మీకు ఒక పదిహేను రోజుల దాకా ఎంటైర్ స్టోర్ మీద మీకు స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి
థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు అన్ని శారీస్ మీద.
అన్ని శారీస్ మీద. అందు అంటే ఇందులో అచ్చా పట్టు ఫ్యాన్సీ అన్నీ కలుస్తాయి.
పట్టు, ఫ్యాన్సీ అన్నీ. పట్టు కూడా. ఆ!
ఓ మేము ఇంతకుముందు వీడియో పెట్టేవాళ్ళం.
పట్టు కూడా.
వీడియోల వల్ల ఏమవుతుందంటే అందరికీ న్యాయం చేయలేం. ఈలోగా కావాలనుకునే వాళ్ళు మీరు ఇచ్చేసుకోండి. తర్వాత నేను పద్మావతి గారిని వీడియోలు ఇమ్మనంటున్నాను. ఆ తర్వాత మీరు కావాల్సిన వాళ్ళు ఆన్లైన్ వాళ్ళు అలా కూడా చూసుకోవచ్చు.
ఆ! బుక్.
అయితే ఫిఫ్టీన్ డేస్ కాబట్టి మీకు ఇంకా వర్రీ ఏం లేదండి, హాయిగా ఆరామ్సే పెట్టుకోవచ్చు. పెళ్ళిళ్ళ వాళ్ళకి ఉపయోగపడుతుంది. గిఫ్టింగ్ పర్పస్ నుంచి అంటే డైలీ వేరు ఐదు వందల రూపాయల చీర నుంచి మొదలు పెడితే థర్టీ థౌజండ్ వరకు ఉన్న అన్ని శారీస్ మీద కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. Ashadham special sale entire store Padmavathi కలెక్షన్స్లో. ఇవి కాదండి, ఇవి మామూలుగా పండక్కి అవి మంచివే, వాటి మీద కూడా కొంత కొంత తగ్గుతుంది.
ఆ! <laughs>
ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you.